భారత సంపన్నులు ముకేశ్ అంబానీ, గౌతమ్ అదానీల సంపద భారీగా తగ్గింది. దీని కారణంగా వంద బిలియన్ల డాలర్ల క్లబ్ నుంచి వారిద్దరు వైదొలిగినట్లు బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ తెలిపింది. వ్యాపారపరంగా ప్రస్తుతం వారు ఎదుర్కొంటున్న పరిస్థితులే వారి సంపద తగ్గడానికి కారణమని వెల్లడించారు.
వంద బిలియన్ల డాలర్ల క్లబ్ నుంచి భారత కుబేరులు ముకేశ్ అంబానీ, గౌతమ్ అదానీలు వైదొలిగారు. ఈ ఏడాది వారి సంపద భారీగా తగ్గడం వల్ల వారిద్దరూ వంద బిలియన్ డాలర్ల క్లబ్ నుంచి అవుటైనట్లు బ్లూంబర్గ్ బిలియనీర్ ఇండెక్స్ వెల్లడించింది. ఈ ఏడాది చివర్లో వ్యాపారపరంగా వారు ఎదుర్కొంటున్న ఒడిదుడుకులే ఇందుకు కారణమని వెల్లడించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేశ్ అంబానీ సంపద ఈ ఏడాది జులైలో నూట ఇరవై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఉండగా డిసెంబర్ పదమూడు నాటికి తొంభై ఆరు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు పడిపోయినట్లు బ్లూంబర్గ్ పేర్కొంది. అటు అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీ సంపద ఈ జూన్లో నూట ఇరవై రెండు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు చేరగా డిసెంబర్ నాటికి ఏకంగా నలభై బిలియన్లు తగ్గి ఎనభై రెండు పాయింట్ ఒక బిలియన్ డాలర్లకు పడిపోయినట్లు వెల్లడించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్కు చెందిన రిటైల్, ఎనర్జీ విభాగాలు ఆశించిన మేర రాణించకపోవడంతో అంబానీ వ్యక్తిగత సంపదలో క్షీణత కనిపించినట్లు బ్లూంబర్గ్ సంస్థ పేర్కొంది. సౌరశక్తి సరఫరా ఒప్పందాలు పొందేందుకు భారత్లో పెద్ద ఎత్తున లంచాలు ఇచ్చారని అదానీ గ్రూప్ అనుబంధ సంస్థలపై ఇటీవల అమెరికాలో కేసు నమోదైంది. ఆ వార్తలు వచ్చిన వెంటనే అదానీ సంస్థల షేర్లు భారీగా పతనమయ్యాయి. హిండెన్బర్గ్ రీసెర్చ్ కూడా గత ఏడాది అదానీ సంస్థపై ఆరోపణలు చేసింది. కంపెనీల షేర్ల విలువను కృత్రిమంగా పెంచేందుకు అవకతవకలకు పాల్పడిందని, కంపెనీల ఖాతాల్లోనూ మోసాలు చేస్తోందని ఆరోపించింది. వీటన్నింటి కారణంగా అదానీ సంపదలో తగ్గుదల నమోదైందని బ్లూంబర్గ్ వెల్లడించింది. అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణలు వచ్చే ఏడాది కూడా ఆ సంస్థ మార్కెట్ విలువపై ప్రభావం చూపే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే మొత్తంగా చూసుకుంటే భారత్లో ఉన్న సంపన్న వ్యక్తులు అభివృద్ధి చెందుతూనే ఉన్నట్లు బ్లూంబర్గ్ తెలిపింది. భారత సంపన్నుల్లోని మొదటి ఇరవై మంది ఈ ఏడాది ప్రారంభం నుంచి అరవై ఏడు పాయింట్ మూడు బిలియన్ల డాలర్ల సంపదను ఆర్జించినట్లు పేర్కొంది. వీరిలో హెచ్సీఎల్ టెక్నాలజీ వ్యవస్థాపకుడు శివ్ నాడర్ పది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు, జిందాల్ గ్రూపునకు చెందిన సావిత్రి జిందాల్ పది పాయింట్ ఒక బిలియన్ డాలర్లు ఆర్జించినట్లు వెల్లడించింది.